అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతోటైతే వచ్చేసానండి. రేపే మంగళవారం. మంగళవారం రోజున పసుపుతో ఈ చిన్న పరిహారం చెయ్యండి చాలు. మీ జీవితంలో అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. చేసే పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. సనాతన సాంప్రదాయంలో పసుపును ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటారు. అందుకే జ్యోతిష్యం, ఆయుర్వేదం దృష్ట్యా పసుపును ఎంతో ప్రయోజనకరంగా భావిస్తారు. పసుపు ఆరోగ్యానికి మేలు చేయడమే కాకుండా అన్ని అడ్డంకుల నుంచి రక్షిస్తూ ఉంటుంది. రేపు మంగళవారం రోజున చిటికెడు పసుపునుతో ఈ విధంగా చిన్న పరిహారం చేసినట్లయితే అన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు అన్నిటినీ కూడా తొలగించుకోవడానికి, ఆదాయం పెరగడానికి పసుపుతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా లభిస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో వంటగదితో మొదలుకొని పూజ గది వరకు ఈ పసుపు ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. పసుపు వల్ల అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది సంపదని ఆకర్షించడానికి, ప్రతికూల శక్తులను తొలగించేందుకు చాలా ఉపయోగపడుతుంది. ఎన్నో ఔషధ గుణాలు కలిగి ప్రాముఖ్యతని సంతరించుకుంది ఈ పసుపు. ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానిలో పాలతో కలిపి ముద్దగా చేసిన పసుపు ముద్దను ఉంచి బంగారం ఎక్కడైతే ఉంచుతారో ఆ ప్రదేశంలో ఉంచినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. డబ్బు ఆదా చేయడంలో ఇబ్బందులు లేదా అనవసరమైన ఖర్చుల వల్ల చేతిలో డబ్బు నిల్వకపోవడం వల్ల వలన వచ్చే ఇబ్బందులన్నింటినీ కూడా ఈ చిన్న పరిహారం పాటించడం ద్వారా తొలగించుకోవచ్చు. శక్తివంతమైన పసుపు రంగు శ్రేయస్సుకు ప్రతీక. సంపదని కూడబెట్టుకోవడానికి, నూతన ఆదాయ మార్గాలు తెచ్చుకునేందుకు ఈ పరిహారం సహాయపడుతుంది. సంపదకి అధిపతి లక్ష్మీదేవి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే జీవితంలో ఏ లోటు ఉండదు. ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలనేవి వెల్లివిరుస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే సంపద పెరుగుతుంది. అదేవిధంగా వచ్చిన సంపద అంతా కూడా చేతిలో నిలుస్తుంది. అంతేకాదండి, ఇల్లు మారినప్పుడు అంటే పాత ఇంటి నుంచి కొత్త ఇంట్లోకి మారినప్పుడు ఇంట్లో సానుకూల శక్తిని ఆకర్షించేందుకు స్వస్తిక్ చిహ్నాన్ని ఈశాన్య మూలన వెయ్యాలి. అప్పుడు ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలున్నా తొలగిపోతున్నాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ప్రధాన ద్వారం చుట్టూ పసుపు నీళ్లు చల్లటం అనేది ఇంట్లో సానుకూల శక్తులను ఆకర్షించేందుకు ఉపయోగపడుతుంది. ఇలా క్రమం తప్పకుండా చేయటం వల్ల ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి సానుకూలమైన వాతావరణం ఇంట్లో ఏర్పడుతుందని నమ్మిక. ఈ పరిహారం శక్తిని మరింత పెంచేందుకు పసుపు నీటిలో ఒక నాణ్యాన్ని వేసి దానిని పూజ గదిలో పెట్టుకుంటూ ఉండాలి. ఇలా చేయటం వల్ల సంపద రావడానికి ఏ విధమైన ఆటంకాలు అనేవి ఏర్పడకుండా ఉంటాయి. పసుపు నీటిని ఇంట్లో చల్లటం వల్ల ఏ విధమైన నెగటివ్ ఎనర్జీ ఉంటే తొలగిపోతుంది, ఇంటిని శుభ్రపరుస్తుంది. అందుకని పూజ చేసేవారు ముందుగా చాలామంది ఇంట్లో పసుపు నీళ్లను చల్లుతూ ఉంటారు. కనుక రేపు మంగళవారం ఈ చిన్న పరిహారాలను చేయటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీనంతా కూడా తొలగించి సానుకూల వాతావరణాన్ని పొందవచ్చు. అదేవిధంగా ఆర్థిక కష్టాలన్నింటినీ కూడా తొలగించుకోవచ్చు. పసుపుతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా పొందగలుగుతారు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరిచ్చే చిన్న లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.